నమస్తే, నేను ప్రశాంత్. Perni Nani తన కేసులపై పోలీసులపై కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ అవేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, Perni Nani గారి ఇప్పుడు పరిస్థితి ఏంటి? అతని మీద పెట్టిన కేసుల మీద కానివ్వండి, తన భార్యని విచారించిన విధానం కానివ్వండి, దీనిపైన కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
అంటే భయపడుతున్నారు Perni Nani. మళ్ళా అంటే అరెస్ట్ అవుతాను, అరెస్ట్ అయితే నా పరిస్థితి ఏంటి, ఆ భయంతో వచ్చిన మాటలేవి. ఒక బింకంగా కొల్లు రవీంద్రని తిట్టడం, తర్వాత వాళ్ళందరూ కూడా ఏదో ఆనందం పొందుతున్నారు అని ఒక మాట మాట్లాడడం, ఇవన్నీ కూడా మనుషులను భయాన్ని సూచిస్తున్నాయి. ఆయన ఎప్పుడైతే బియ్యం రేషన్ బియ్యం కేసులో నేను నా భార్య 15 రోజులు మేము అటు ఇటు తిరిగామంటే పరిగెట్టారు లిటరల్గా, వాళ్ళు దాంకున్నారు, దాంకోవాల్సి వచ్చింది మాకు బెయిల్ దొరికే వరకు. అప్పుడే నేను మానసికంగా చచ్చిపోయాను అన్నాడు ఆయన. ఇప్పుడు తప్పు చేయకపోతే మీరు 15 రోజులు ఎక్కడెక్కడో దాంకోవాల్సిన పని ఏంటి?
అవును
రైట్ రాయల్గా పోలీసుల దగ్గరికి వెళ్ళి విచారించుకోండి, మేము తప్పు చేయలేదు, నా భార్య మీద ఎందుకు కేసు పెట్టారని అడగాలిగా. అడగాలా వద్దా? అంటే అడగలేదంటేనే మీరు తప్పు చేసినట్టు. 15 రోజులు మీరు ఎక్కడెక్కడో ఎలకలాగా కలుగుల్లో దాక్కున్నారంటే అది కూడా బియ్యానికి సంబంధించి ఎలకలే కదా, పందికొక్కులు ఇంకా మాట్లాడుతూ.
అవును.
కాబట్టి ఒక రేషన్ బియ్యం తినేసి ఆ రేషన్ బియ్యం గురించి ఆవిడ పోలీసులు విచారిస్తే నీ భార్యను విచారించద్దని ఎలా చెప్తావు? ఇప్పుడు ఆ గోడౌన్లన్నీ ఎవరి పేరుతో ఉన్నాయి? మీ అత్తగారి పేరుతో ఉన్నాయి, నీ భార్య పేరుతో ఉన్నాయి. ఈ బియ్యం ఏదైతే వెళ్ళిపోయిందో ఆ మాయమైపోయిన బియ్యానికి మీరు డబ్బులు ఎందుకు కట్టారు? తప్పు చేయకపోతే డబ్బు ఎలా కడతారు అసలు? ఇప్పుడు ఒక తప్పు చేసి, సార్ నేను దొంగతనం చేశానండి, ఒక 10 తులాలు బంగారం, ఇప్పుడు నా దగ్గర బంగారం లేదు, నేను డబ్బు కట్టేస్తానండి అంటే అయిపోతుందా? అంటే మీరు దొంగ కాకుండా పోతారా?
లేదు,
పోరు కదా ఖచ్చితంగా.
శిక్ష అనుభవించాల్సిందే.
ఇప్పుడు అలా అనుకుంటే ఇంక ఈ కోర్టులు ఎందుకు, ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు, ఇన్ని జైళ్ళు ఎందుకు? అంటే జైళ్ళు ఉన్నాయని మిమ్మల్ని జైల్లో పెట్టమని కాదు, అక్కడ తప్పు చేసిన వాడికి ఒక భయం రావాలని అంతే. మరి ఇప్పుడు ఇవాళ ఈయన మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటే అంటే ఇంత అమాయకంగానా, అంటే అమాయకంగా మాట్లాడుతున్నారా Perni Nani, లేకపోతే అతి తెలివితో మాట్లాడుతున్నారా, లేదు దిక్కుతోచక మాట్లాడుతున్నారా? ఎందుకంటే ఇవాళ వీళ్ళందరూ కూడా వైసీపీని నమ్ముకుని, ఒక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ప్రతి ఒక్కళ్ళు జైలు వాళ్ళ ఊచలు లెక్క పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఈ రేషన్ బియ్యం విషయం సజ్జలకి జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసా? వాళ్ళకు కూడా కమిషన్ ఏమైనా వెళ్ళిందా? మనకు తెలియదు. ఇప్పుడు ఎంత డబ్బని కాదు, రూపాయి అయినా కూడా అందులో ఒక పావలా మీరు పై వాళ్ళకి ఇవ్వాలంటే ఎవడేం చేయలేడు దానికి.
ఇప్పుడు
కాబట్టి ఇవాళ Perni Nani భయపడి ఈ రకంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన మీరు వచ్చి అరెస్ట్ చేసుకోండి, నేను ఇక్కడే ఉంటాను, ఇష్టానికి మీరు ఏంటి ప్రచారం చేస్తున్నారు, అరెస్ట్ వారెంట్ ఉందా మీ దగ్గర అని మాట్లాడుతున్నాడు.
అంటే అతను చేసిన తప్పొప్పుల గురించి ఇప్పుడు ఒప్పుకుంటున్నట్లా లేదా?
ఒప్పేసుకున్నట్టు మీకు ఇంకా కొత్తగా ఒప్పుకునేది ఏంటి? నేను మానసికంగా చచ్చిపోయాను, నేను నా భార్య 15 రోజులు దాంకున్నాము, పరిగెట్టాము అక్కడికి ఇక్కడికి, అంటే వివిధ ప్రదేశాలకి అని చెప్పినప్పుడే ఆయన తప్పు చేసినట్టు. డబ్బు కట్టేశాక పూర్తిగా తప్పు ఒప్పుకున్నట్టు.
అదృష్టవశాత్తు నాకు బెయిల్ కూడా వచ్చింది అన్నట్లు కూడా మాట్లాడు.
అదే బెయిల్ వచ్చింది కాబట్టి నాకు అదృష్టం, లేదంటే మేము అంటే దొరికిపోతారు. ఇప్పుడు ఎంత దాంకున్నా పోలీసులు పట్టుకోగలరు.
అవును.
ఇప్పుడు మర్యాదగా ఉంటుంది, అప్పుడు అమర్యాదగా ఉంటుంది, అంతే తేడా. ఆ మర్యాదకి అమర్యాదకి మధ్యలో ఆ అనే అక్షరం లాగానే ఆ చిన్న గీత.
ఈ కేసు ఇక్కడితో ఆగుతుందంటారా లేదంటే?
ఇంకా ఆగడానికి ఏముందండి, ఎప్పుడు ఆగుతుంది? ఆయన జైలుకి వెళ్ళాక ఆగుతుంది. ఆయన నోరు విప్పితే పూర్తిగా ఒక కొలిక్కి వస్తుంది, ఏదైనా అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఈయనది అయిపోయాక నెక్స్ట్ సజ్జల పని ఉంటుందేమో. అందుకని ఇవాళ Perni Nani భయపడుతున్నది అరెస్ట్కి భయపడుతున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే, మనం గతంలో కూడా చెప్పాము, కింద పడుకోవడం అలవాటు చేసుకోవడం, ఒక దిండు ఒక చాప, లేదు ఒక దుప్పటి ఒక దిండు, ప్లస్ భోజనం కూడా అన్ని పదార్థాలతో తినకుండా సింపుల్గా భోజనం ఎలా చేయాలి, ఇవన్నీ నేర్చుకోవాలి. ఎందుకంటే మీరందరూ కూడా పందికొక్కుల్లాగా శుభ్రంగా తినేసి బాగా తినటానికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఆ కొవ్వు అంతా కరగాలి కదా ఒక్కొక్కడికి. ఇప్పుడు ఆ తిన్న డబ్బులు కొవ్వు కరగాలంటే మీరు సింపుల్ భోజనం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలతోటిను మేము బిర్యానీలు తింటాము, నాన్ వెజ్ తింటాము అంటే కుదరదు కదా, మీకు జైల్లో పెట్టరు.
అవును.
అందులో ఎన్నేళ్ళ జైలు శిక్ష పడుతుందో మనకు తెలియదు. అందుకని వీళ్ళందరూ ఆలోచించుకోవాల్సింది అదండి. ఏది ఏమైనా ఇవాళ ఒక్కటండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతోంది, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ ఇవాళ జైలు బాట పడుతున్నారు. ఇప్పుడు పిల్లలు నిన్నటి నుంచి బడి బాట పడితే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళందరూ జైలు బాట పడుతున్నారు.
మేము Perni Nani ఒక్కరే ఇదంతా చేసి ఉండారు, Perni Nani వెనకాల ఎవరో ఒకరు ఉండే ఉంటారు, ఎవరో ఒకరు కాదు ఒక టీం అయితే ఉండి ఉంటుంది. అది ఎవరో మీరు ఎవరు అనుకుంటున్నారు?
ఇక టీం అవసరం లేదు, ఇదంత పెద్ద స్కామ్ కాదు కదా, ఇది రేషన్ బియ్యం స్కాము. ఈయన గోడౌన్లు కట్టించుకున్నాడు, గోడౌన్లు అత్తగారి పేరుతోటి భార్య పేరుతోటి కట్టించుకున్నాడు, బ్యాంక్ లోన్లు తీసుకున్నాడేమో మనకు తెలియదు. సో అందుకని దీనికి పెద్ద తలకాయలు అవసరం లేదు, ఏమీనో ఏదో పెద్ద స్కెచ్ చేసేసి చాలా తెలివిగా చేశాను అనుకుని ఎంత దారుణం అంటే అసలు మీకు తెలుసు రేషన్ బియ్యం ఈవెన్ ఎగుమతి ఎలా అయింది, వాళ్ళు 10 రూపాయలది 50 రూపాయలకి ఎలాగా ఎగుమతి చేశారు, దీని వెనకాల ఎవరున్నారు. సో అంటే మీరన్నది పెద్ద స్కీమ్ కాకపోయినా గ్రూప్ అయితే ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఆ గ్రూప్ తోటి కలిసే ఈయన చేశాడు. ఇప్పుడు మీకు నేను రూపాయికి ఇచ్చాను అనుకోండి, అందులో నాకు పావలా కలిసి వస్తుంది. అట్లా ఏదో ఉంటాయి టర్మ్స్ అండ్ కండిషన్స్. సో దానికోసం ఈయన కొంచెం కక్కుర్తిపడి అనవసరంగా ఈయన ఇరుక్కుని ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తూ, ఇంకా ఇప్పుడు వీళ్ళందరికీ కూడా అయ్యో మనం తప్పు చేసాము తప్పు చేస్తున్నాం అన్న బాధ ఏ కోసైనా లేదు. ఇంకా డైవర్షన్ పాలిటిక్స్, అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు తప్ప, అంటే మేము బియ్యం, అది బియ్యం మాయమైంది, ఆ మాయమైతే నేను డబ్బులు కట్టేశాను, అదే ఇక్కడ న్యాయమో మనకు తెలియదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి న్యాయాలన్నీ అలాగే ఉంటాయి. దోచుకున్నామా మళ్ళీ దాన్ని ఎట్లాగా మనం వదిలించుకోవాలి, దానికి కొత్త కొత్త రూల్స్ సిద్ధాంతాలు తెస్తాడు ఆయన. ఆ తేవడంలో ఆయన బాగానే ఉంటాడు సేఫ్గా. పోతున్నది వీళ్ళందరూ. వీళ్ళే ఇప్పటికైనా వీళ్ళందరూ వైసీపీని వదిలేసి, పార్టీని వదిలేసి హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే కొంచెం శిక్ష తక్కువ పడుతుంది. రేపు పొద్దున్న వాళ్ళకి కొంచెం మర్యాద మిగులుతుంది. ఇప్పుడు నియోజకవర్గాల్లో తిరగలేకపోతున్నారు కదా, చేతులో చేసుకున్నదేగా ఇవంతా కూడా.
అవును,
దీనికి ఎవరు బాధ్యులండి? ఎవరిని అంటారు మీరు?
ఇలాంటి స్కాములు ఎన్నో జరిగాయి వైసీపీ పార్టీలో అని చెప్పేసి చాలా మనకి వినిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు మేడం?
అసలు ఎవరిని కలిపినా స్కామే కదండి. ఇప్పుడు స్కామ్ లేని వైసీపీ వాళ్ళు ఉన్నారా? చిన్న స్కాములు, పెద్ద స్కాములు, ఇంకా తిమింగలాలు అయితే వైసీపీలో ఎవరో మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి, ఇదెవరు మిథున్ రెడ్డి, రాజు కసిరెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఇంకొకళ్ళు ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, ఇంకా చెప్పక్కర్లేదు మనం. పెద్దిరెడ్డి అదొక రకం తిమింగలం. సో మీరు ఎవరిని తీసుకున్నా కూడా ఎవరికి వాళ్ళు పెద్ద పెద్ద తిమింగలాలు, తర్వాత సొర చేపలు, తర్వాత ఏం చేపలో మనకు తెలియదు. మొత్తానికి అందరూ కూడా బాగానే తిన్నారు. ఇప్పుడు ఆ తిన్నది కక్కాలి ఒక్కొక్కడు, అంతే.
Thank you madam.
Thank you.